నేను పోతుంటే అందరికీ ఎంత హ్యాపీగా.
Kannada actress Amulya Gowda Kamalini serial Bigg Boss show ద్వారా కన్నడలో మంచి క్రేజ్ని తెచ్చుకుంది. అంతే క్రేజ్ని అమూల్య గౌడ తెలుగులో గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మీనా క్యారెక్టర్ ద్వారా సంపాదించుకుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ సీరియల్లో మీనా, బాలు క్యారెక్టర్స్కి బుల్లితెర ఆడియన్స్ బాగా కనెక్ట్ అయ్యారు. అమూల్య గౌడ మొదటిగా కార్తీక దీపం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చినప్పటికీ తనకి గుండె నిండా గుడిగంటలు సీరియల్లే మంచి గుర్తింపుని తెచ్చిపెట్టిందని చెప్పాలి. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే అమూల్య గౌడ రీసెంట్గా తన గుండె నిండా గుడిగంటలు సీరియల్ నుండి తప్పుకున్నట్లు తెలియజేసింది. ఆ న్యూస్ సీరియల్ ఫ్యాన్స్ని బాగా డిసప్పాయింట్ చేసిందనే చెప్పాలి. ఇక ఇప్పుడు నేను వెళ్ళిపోతుంటే ఎవ్వరూ కూడా బాధపడట్లేదు అంటూ ఒక వీడియోని షేర్ చేసింది. ఆ వీడియోని చూసిన వారంతా, మీనా మీరు వెళ్ళకండి, బాలు మీనా పేరుకి మేము బాగా కనెక్ట్ అయ్యాము, అలాంటిది ఇప్పుడు మీరు సీరియల్ నుండి వెళ్ళిపోతే మీ ప్లేస్లో మేము వేరే యాక్టర్ని ఊహించుకోలేము అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ప్రస్తుతం అమూల్య షేర్ చేసిన ఆ పోస్ట్ నెట్టింట్లో వైరల్ అవుతుంది. Thank you so much for watching.